హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to vihamikku creations. ఈరోజు వీడియోలో మనం పక్కా దాబా స్టైల్లో కాజు పన్నీర్ మసాలా కర్రీని ఎంతో టేస్టీగా, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ఎలా చేయాలో చూసేద్దాం. ఈ విధంగా చేశారంటే అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో చూసేద్దాం. ముందుగా కావలసిన ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే టమాటాలను తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 200 గ్రాముల పన్నీర్ని తీసుకొని క్యూబ్స్ లాగా మీకు నచ్చిన సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్లోనికి కొంచెం కారం, అదేవిధంగా కొంచెం ఉప్పు, కొంచెం పసుపుని వేసుకొని అంతా కలిసేలా ఓసారి చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకొని మంచిగా 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి గుప్పెడు కాజులను వేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ కాజులని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పన్నీర్ కర్రీ అనేది మరింత రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు కాజు పన్నీర్లని తీసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకొని 50% మంచిగా కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటోలను యాడ్ చేసుకొని మరో 2 నిమిషాలు సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా కుక్ అయ్యాక వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ టమాటాలు కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఉల్లిపాయ టమాటాలను యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బగారా ఆకు, ఇలాచి, 2 లవంగాలు, స్టార్ పువ్వు, బండ పువ్వు, అదేవిధంగా ఒక చిన్న చెక్క, సాజీరాని యాడ్ చేసుకోవాలి. అన్ని స్పైసెస్ లేకపోతే అవైలబుల్గా ఉన్న స్పైసెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఓసారి అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఓసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకొని ఈ విధంగా కర్రీ నుండి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా బాగా కలుపుకొని మరొక నిమిషం ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీరు రైస్లోకి యూజ్ చేస్తున్నట్టయితే మరింత స్పైసీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతా కలిసేలా ఓసారి బాగా కలుపుకొని మరికొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే వేయించిన జీలకర్ర పొడిని హాఫ్ టేబుల్ స్పూన్ ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అరకప్పు పుల్లటి పెరుగు కాకుండా కమ్మటి పెరుగుని తీసుకొని మంచిగా ఓసారి ఉండలు లేకుండా కలుపుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పుల్లటి పెరుగు కన్నా కమ్మటి పెరుగును యాడ్ చేసుకుంటే కర్రీ అనేది మరింత రుచిగా ఉంటుంది. అంతా కలిసేలా ఓసారి ఉండలేమి లేకుండా బాగా కలుపుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మరిన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అంతా కలిసేలా ఓసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని 2 నిమిషాలు గిన్నె మీద మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ ఈ విధంగా తుకతుక ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకొని ఓసారి అంతా కలుపుకొని మరో 2 నిమిషాలు గిన్నె మీద మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఓసారి అంతా కలిసేలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కసూరి మేతిని తీసుకొని ఓసారి నలుపుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా గుప్పెడు కొత్తిమీరను తీసుకొని యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలా ఓసారి కలుపుకొని కొంచెం కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా పక్కా డాబా స్టైల్లో కాజు పన్నీర్ మసాలా కర్రీ రెడీ. ఇది వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, రోటీస్లోనికి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చినట్టయితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching our video.